దాటుతుంది అమ్మవారి యొక్క ఆలయం అని చెప్పి ఆయన ప్రభుజీ అన్నారు. వెంటనే నేను చెప్పాను, అమ్మవారి చరిత్ర వచ్చి ఆరు వందల సంవత్సరాలు, ఆరు వందల సంవత్సరాలు. అయితే అమ్మవారి చరిత్రలో నైన్టీన్ థర్టీ ఫోర్లో ఎస్ఆర్ఎంటీ యూనియన్ వెహికల్స్ వెళ్తుంటే బొగ్గుబల్లి ఇవన్నీ నడుపుతున్నటువంటి సమయంలో అమ్మవారి వెహికల్స్ ఆపుతుందని చెప్పి ఆ ఎస్ఆర్ఎంటీ యూనియన్ అంతా కలిసి అప్పుడు నైన్టీన్ థర్టీ ఫోర్లో రీకన్స్ట్రక్షన్ చేశారు ఆలయాన్ని. ఎస్ఆర్ఎంటీ అప్పట్లో ఆర్టీసీ కానీ ఏవి బ్రిటిషర్ కాలంలోనే ఎస్ఆర్ఎంటీ యూనియన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. అప్పటి నుంచి వంశపారంపర్యంగా అమ్మవారు మా ఇలవేల్పు అప్పటి నుంచి వంశపారంపర్యంగా వెళ్తుంది. అది చిన్న విషయాన్ని నేను విజ్ఞప్తి చేస్తాను. ఆ రెండు విషయాల్లో అమ్మవారి యొక్క విశేషం ఏంటో మీకు తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఒక ఒక ఇరవై ఐదు ఓ పదిహేను వరకు ఇల్లు ఉంటాయి. వీళ్ళందరూ మంచినీళ్లు తాగాలంటే రెండు కిలోమీటర్లు కిలోమీటర్లు వెళ్ళి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఈ పరిస్థితి నుంచి నేను కూడా వెళ్ళినప్పుడు ఒకసారి రెండు మూడు గంటలు మంచినీళ్ళ కోసం, రెండు బిందెలు మంచినీళ్ళ కోసం వేరే గ్రామంలో లేదా మా గ్రామంలోనూ కుళాయి వస్తుందని దానికోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉండేది. ఒకనొక సందర్భంలో ఈ సందర్భం వచ్చింది కాబట్టి మీకు తెలియజేస్తున్నా. ఒకనొక సందర్భంలో వెళ్ళి నీళ్ళ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా సమయం లేదని ఒక రెండు గంటల పాటు నేను మార్నింగే షటిల్ ఆడతాను. ఆ షటిల్ ఆడి ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నీళ్ళ కోసం వెళ్ళాను. అయినప్పుడు కూడా ఎన్ని నీళ్లు వృధా చేసినా పట్టుకున్నా నాకు రెండు బిందెలు నీళ్లు దొరకడం కష్టమైంది. చాలా బాధపడ్డాను ఆ రోజు. బాధపడినటువంటి రోజులో అమ్మకి నమస్కారం పెట్టి, ఏంటమ్మా ఈ పరిస్థితి ఏంటి, ఇక దారంటే వెళ్ళే వాళ్ళకి మంచినీళ్ళు ఉండటం లేదు, నడిచి అమ్మవారు పాదయాత్ర చేస్తారు మట్లపాలు ఎక్కువగా, నీళ్లు ఉండడం లేదు, ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నాం, మాకు తాగడానికి ఇబ్బంది అవుతుందని అమ్మవారి పాదాలకు నమస్కారం పెట్టుకుని దీనికి పరిష్కారం చెప్పగలవా అంటే నాకు ఒక చిన్న సూచాయిగా ఒక పరిష్కారం అమ్మ చెప్పింది. ఇంత గ్రామం ఉన్నా ఎక్కడెక్కడున్నా అందరూ నా పాదాల చెంతకే వచ్చి చేరుకుంటారు అనే విషయం చెప్పింది. నేను ఆశ్చర్యపడ్డాను. నేను అనుకున్నాను నేను అనుకున్నాను తాగడానికే మంచినీళ్ళు దొరకడం లేదు మాకు, నా పాదాల చెంతకు చేరుకుంటారంటే ఎక్కడి నుంచి వస్తుందని ఆశ్చర్యపడ్డాను. ఆశ్చర్యపడిన తర్వాత ఇరవై నాలుగు గంటలు మంచినీళ్ళు వచ్చేటువంటి ఏర్పాటు అమ్మవారి సన్నిధిలో ఆవిడ చేసుకుంది. ఈ చుట్టుపక్కల పది గ్రామాలు ఏ శుభకార్యం జరిగినా అమ్మవారి పాదాల దగ్గర నీళ్లు పట్టుకెళ్ళవలసిందే. ఆవిడ సత్యాన్ని నాకు చూపించింది. ఆ విషయాన్ని చెబుతూ ఈ రోజు ఇంతటి మహోత్తరమైన కార్యక్రమం చేస్తున్నాం కదా, రెండు సత్యాలు మీకు నేను చెప్పాలి. నేను ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభించేటప్పుడు జేబులో పది రూపాయలు ఉండవు. ధర్మం కోసం తిరుగుతున్నప్పుడు నేను ఎన్ని గ్రామాలు తిరిగినా ఒక కమిట్మెంట్ అవసరమైతే నడిచైనా వెళ్ళిపోతాను. ఒక సమయం ఒకరికి చెబితే అక్కడ నేను ప్రవచనం చేయడానికి వెళ్ళినా దేనికోసం వెళ్ళినా నడిచి వెళ్ళిపోతాను. అవసరమైతే పది రూపాయలు జోబీలో ఉండవు. కానీ ఎంతటి కార్యక్రమం ప్రారంభించినా కార్యక్రమం పూర్తయ్యే సమయానికి కార్యక్రమం పూర్తయ్యే సమయానికి నా చేతిలో ఒక్క రూపాయి పడదు. ఈ రెండు సత్యాలు అమ్మ అనుగ్రహించింది. అయితే ఈ విషయాన్ని ఎందుకు క్లుప్తంగా చెప్తున్నానంటే, ప్రతి సంవత్సరం పాదచారులే వెళ్తున్నారు, అమ్మ అనుగ్రహం చేత ఏదో ప్రసాదం పెట్టాలి అని పెడుతూ ఉన్నాం. అమ్మ అనుగ్రహం చేత రెండు విషయాలు ఈరోజు మనకి ఇక్కడ లభించాయి. అసలు విషయం ఏంటంటే, పెద్దలు ఎక్కడో అమెరికాలో ఉంటూ ధర్మం కోసం పని చేయిస్తూ ఎందరికో స్ఫూర్తిగా ఉన్నటువంటి మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, నేను అమెరికా నుంచి వస్తున్నాను, ఇక్కడ మిమ్మల్ని కలవడానికి మీరు ధర్మం కోసం పనిచేస్తారు కదా అని అడిగితే, ఆ యొక్క కార్యక్రమంలో స్వామి ఇలా పాదచారులై వస్తున్నారు స్వాములు, వాళ్ళందరూ నడిచి వస్తున్నారు కాబట్టి మీరు ఆ సమయానికి వస్తే బాగుంటుంది, మీరు ఆ సమయానికి వస్తున్నారు కాబట్టి అంటే, అయితే ఆ కార్యక్రమాన్ని మనం మనమే చేద్దాం, ప్రతి సంవత్సరం మీరు చేస్తున్నారు కదా, నేను కూడా భాగస్వామి అవుతాను, అది మనమే చేద్దాం అనేటువంటి ఒక భరోసాతో, ఆ భరోసా మాట నేను ఇచ్చింది కదండి అన్నయ్య. నేను ఒకటే చెప్తా, అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరికి అర్హత ఉందో వాళ్ళని తెచ్చుకుని చేయించుకో, నేను ఎవరి దగ్గర చేయి చాపను. ఇదే విషయం చెప్తా, నేను ఎవరి దగ్గర చేయి చాపను. ఇంతటి గ్రామం కానీ ఇంతటి ఎక్కడ నా చుట్టుపక్కల ప్రదేశాల్లో కానీ ఎవరి దగ్గర చెయ్యి చాపనని ఈ కార్యక్రమం చేస్తానని ఇప్పుడు అడిగింది లేదు, మా గ్రామం అంతా తెలుసుకోవచ్చు ఆ విషయం. నేను అడగకుండానే నీకు అర్హత ఎవరు ఉంటుందో వాళ్ళతో చేయించుకోమ్మా అంటే గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ఈ సంవత్సరం భాగస్వాములు అవుతున్నారు, వాళ్ళు నేను తీసి తెచ్చుకుంటున్నానని అమ్మ ఈ రోజు తెచ్చుకుంది ఇక్కడికి. ఇంతటి మహోత్తరమైనటువంటి విషయంలో పూజ్యులు మనందరికీ ధర్మం పట్ల నిష్ఠని నింపుతూ పది మందికి ఆదర్శవంతంగా ఉంటూ ఎందరికో ధర్మాన్ని పరిచయం చేస్తూ ఈ ధర్మంలో జీవించడానికి మన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని నడవడానికి ఒక ఆస్కారమైన నిలువెత్తు నిదర్శనంగా ఈ రోజు మనం జై శ్రీరామ్ అని గలమెత్తి చెప్పుకోగలుగుతున్నామంటే అలా చెప్పుకోవడానికి కొందరమే అర్హత ఉన్న వాళ్ళు అవుతారు. అలా ఈ రోజు మనందరికీ ఒక స్ఫూర్తిగా నిలబడి మనందరికీ కూడా ఎదురు చూస్తూ ఎవరు ఆయన వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు, నేను రావాలని పరిచయం చేసుకోవాలని ఆయన యొక్క అనుగ్రహ భాషణాన్ని మనందరూ కూడా స్వీకరించాలని అనుకుంటూ ఉన్నాము. వారు పూజ్యులు పెద్దలు రాధా మనోహర్ ప్రభుజీ వారు ఇక్కడికి ఇచ్చేసి.